రాశి ఫలితాల్లో మేము ఎప్పుడూ కూడా అన్ని కార్యక్రమాలు అందరికీ శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూనే ప్రతి కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక శివప్రసాద్ గురువు గారితో నా ప్రయాణం మూడు సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రతి కార్యక్రమం నైంటీ నైన్ పర్సెంట్ హిట్ అవుతూనే ఉంది. ఏ కార్యక్రమం చేసినా ధర్మ సందేహాలు చేశాను, రాశి ఫలితాలు చేశాను, అలాగే పండగలకు సంబంధించి స్పెషల్స్ చేస్తూ ఉన్నాను. ఏ కార్యక్రమం చేసినా తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతూనే ఉన్నాయి మీ అందరి ఆదరాభిమానాలతో. ప్రేక్షకులందరికీ హిట్ టీవీ తరపున మేము చేసే ఈ కార్యక్రమాలు చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ముందుగా హిట్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ పంచముఖాంజనేయ స్వామి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి మీరందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ సంతోషముగా ఉండాలి అని కోరుకుంటూ జయోస్తు.
గురుగారిక తదుపరి రాశి Kumbha Rasi. Kumbha Rasi వారికి ఏ విధంగా ఉందండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం?
Kumbha Rasi వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉన్నది. చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తారు. చేసే ప్రతి పని కూడా జాగ్రత్తగా చేస్తారు. ఆలోచనలతో నడుచుకునేటువంటి విధానముగా ఉండబోతున్నది. ఏ పని చేసినా కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచనలు చేసి ఆ పని చేద్దామా వద్దా అనుకుని ముందుకు వేస్తారు అడుగులు. బంధువులతో జాగ్రత్తగా ఉంటారు. ఎక్కువ అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్ళరు. అనవసరమైనటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అని పూర్తిగా గ్రహిస్తారు. అధిక ఖర్చులు అనేటువంటివి ఉంటాయి గాక మనశ్శాంతి లేకుండా ఉండేటువంటి విధానముగా ఉంటుంది. ఎందుకు అని ఆలోచన చేసి ఎక్కువ శాతము మనశ్శాంతి కోసము కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఎవరెవరు వాళ్ళకు వాళ్ళకు తగిన విధముగా చేసుకుంటారు గాక కీర్తి ప్రతిష్టలు అనేటువంటివి ఎందుకు తగ్గుతున్నాయి అని ఆలోచన చేసి వాటిని మళ్ళీ పెంచుకోవడానికి కావాల్సిన నిర్ణయం తీసుకుని పెంచుకునే విధంగా కూడా చూస్తారు. అయినా దైవానుకూలముతో మొండిగా ముందుకు వెళ్ళటం అనేటువంటిది వీళ్లకు బాగా కలిసి వచ్చినటువంటి అంశం. Kumbha Rasi వాళ్ళు ముందుకు వెళ్ళాలి అనేటువంటి ప్రయత్నముతోనే వెళతారు గాక. ఉద్యోగస్తులకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది ఉద్యోగం చేసుకునేటువంటి వాడు. వ్యాపారస్తులు జాగ్రత్తగా అడుగులు వేస్తారు. వాటి నుంచి వచ్చేటువంటి చిన్న చిన్న ఇవి ఎదుర్కొంటారు కూడా వ్యాపారస్తులు. పోలీసులు, డాక్టర్లు వీళ్ళకు చాలా అనుకూలముగా ఉన్నది. పోలీసులకు, డాక్టర్లకు.
అధిక శ్రమ అనేటువంటిది ఉంటుంది కాక మామూలుగా శ్రమ పడేటువంటి దానికంటే కూడా అధిక శ్రమ అనేది ఉంటుంది. విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళు వెళతారు. అక్కడ మంచి యోగదాయకమైనటువంటి పనులు చేసి మంచి పేరు ప్రతిష్టలు, డబ్బు, ఖ్యాతి అన్నీ కూడా సంపాదించుకునేటువంటి విధానముగా ఉండబోతున్నది. కుటుంబంలో చిన్న చిన్న చికాకులు అనేటువంటివి ఉంటాయి. దానికి సంబంధించినటువంటి విధంగా కూర్చొని అందరూ మాట్లాడుకొని విజయము సాధించి తీరుతారు. ఇది Kumbha Rashi వాళ్ళ యొక్క ఇది
Kumbha Rashi వారికి కూడా చాలా బాగుంది సంవత్సరం అంతా కూడా ఇక దైవారాధన, రంగులు, దిక్కుల విషయం చెప్పండి గురుగారు.
బాగుంది. రంగుల విషయానికి ఎటువంటి గుడ్డలు వీళ్ళు వేసుకుంటే మేలు అనేటువంటి అంశం వచ్చినప్పుడు వాళ్ళ ఇష్టం ఏమైనా వేసుకోవచ్చునుగాక. దిక్కులు అంటే నాలుగు దిక్కులు పనికి వస్తాయి. ఏ దైవాన్ని ఆరాధించాలి అని అనుకుని వచ్చేటప్పటికీ వీళ్ళకి వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే నవగ్రహాలను ఆరాధిస్తే మేలు జరుగుతుంది గాక.
Kumbha Rashi వారికి కూడా బాగుందండి. చిన్న చిన్న ఒడిదుడుకులు ఒకవేళ ఉన్నా కానీ అధిగమిస్తారన్నట్టుగానే చెప్పారు గురువు గారు. ఇక దైవారాధన విషయానికి వస్తే నవగ్రహాలని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి. కలర్స్, దిక్కులు ఇవి అన్నీ కలిసి వస్తాయి మీకు, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏదేమైనప్పటికీ Kumbha Rashi వారు ఒకసారి జాతకాల్ని పరిశీలించుకోవాలి గురువు గారి దగ్గర అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారి అపాయింట్మెంట్ మీకు లభిస్తుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.